తమ్ముడు let's do కుమ్ముడు. ఆ తర్వాత ఏమో మనోడు దేవిడి దేవిడి దంచు దంచు బాలయ్య. Padma Bhushan ఆలు ఏమంటారు అంటే సంబరపడిపోయి వాటి జన్మ ధన్యమైపోయింది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఇద్దరు నటులకు కూడా వాళ్ళు చేసిన ఏది ఈ జగన సేవలకి, ఈ ఉదర సేవలకి, ఉదరం మీద పడి నాకుతున్న ఆ సేవలకి, లేదంటే యథా సౌందర్యాల మీద పడి దంచుతున్నటువంటి ఆ యొక్క స్టెప్పులకి వాటి కాదు ఇచ్చింది అవార్డులు. అది గమనించండి. కాకపోతే మనకి ప్రముఖంగా ఏంటంటే ఇవే కనిపిస్తాయి కాబట్టి విమర్శలు చేస్తూ ఉంటారు, ఎందుకు ఇవ్వాలి వీళ్ళకి ఈ అవార్డులు, ఎందుకు ఇవ్వాలి ఈ పురస్కారాలని. బాలయ్య కర్మ ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది అక్కడ ఇక్కడ, అందువల్ల ఏంటంటే జనరల్గానే అంటారు కదా వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇచ్చేశారు గురువు అని. లేకపోతే బాలకృష్ణ దాన్ని ఏమి పెద్దగేమి సీరియస్గా తీసుకునేదేం లేదు. పొరపాటున పురస్కారాన్ని ఎట్టు ఎగరేసినా ఎగరేస్తాడేమో కానీ ఆయన బసవతారకం ట్రస్ట్, ఆ తర్వాత హిందూపురంగా చేస్తున్న సేవకి వాటికి ఇస్తున్నారేమో కానీ మనం నటుడిగా అనుకోవటానికి లేదు. అట్లానే అప్పట్లో బాల మన let's do కుమ్ముడు కూడా ఆయన కూడా ఇచ్చింది ఏంటంటే అప్పట్లో చిరంజీవి గారే చెప్పారు, నాకు ఇది నేను చేస్తున్న సేవకు సంబంధించిన గుర్తింపుగా భావిస్తున్నా అని ఆయన చెప్పాడు. ఆ కోణంలో చూడాలి, అంతేగాని ఈ దంచుళ్ళు గించుళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు సినిమా రంగానికి చేసిన సేవ ఏం లేదు, వాళ్ళు ప్రొడ్యూసర్లు చేశారు వీళ్ళని హీరోలకు పెట్టి. వీళ్ళు సొంతంగా సినిమాలు తీసి ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తూ కనీసం ఒక వెయ్యి మందికి హైదరాబాద్లో కనీసం తెలుగు సినిమా విస్తరణకి వీళ్ళిద్దరూ ఓడబొడిచింది అయితే లేదు, షూర్ అది. కానీ సినిమా నటులుగా అపారమైనటువంటి అభిమాన గణం ఉన్నారు, అందులో సందేహం లేదు. కోట్లాది మంది అభిమానులు, మేము కూడా ఒకళ్ళం వాళ్ళకి, అందులో ఎటువంటి అసత్యం లేదు. వాళ్ళు చేసే పాత్రలు కానీ, రంజింపజేసే తీరు కానీ, నలభై ఏళ్ళుగా ఒకే తీరుగా రంజింపజేస్తున్న తీరు కానీ. అయితే ఏంటంటే ఇక్కడ ఆయన బ్లడ్ బ్యాంక్ కానీ, I bank కానీ ఇట్లాంటివి పెట్టి ఆయన చేసిన సర్వీసు చాలామందికి మోటివ్ అయింది చిరంజీవి చేసినప్పుడు. ఇప్పుడు బాలకృష్ణ గారు కూడా క్యాన్సర్ రోగులకి ఆయన చేస్తుంది. వాళ్ళు పొరపాటున ఏంటంటే వీళ్ళు యాక్టర్లు కావడంతో కళలు అనే బ్రాకెట్లో పెట్టిస్తున్నారు. దానికన్నా కూడా ఆర్ట్స్ అండ్ సర్వీస్ అని కనుక పెట్టుంటే ఎవ్వరికి అభ్యంతరం ఉండదు. కానీ అవార్డులు తీసుకున్న తర్వాత బాధ్యతగా వ్యవహరించాలి కదా. ఆ బాధ్యత ఏంటి, నువ్వేం చెప్పేది, మాకు జనం అసలు ఈ అవార్డులు ఇచ్చిందే వాటిని చూసి అని వాళ్ళు కూడా అనేటట్టు మాట్లాడతారనమాట. అది తప్పు. ఒక అవార్డు ఇచ్చిన తర్వాత బాధ్యతాయుతంగా ఎలా మెలగాలి అనేది కృష్ణ గారిని చూసి నేర్చుకోవాలి. కృష్ణ గారిని చూసుకొని ఇంకేమేమి నేర్చుకోవాలో మనం కనీసం ఒక ఐదు వందల వీడియోల్లో చెప్పుంటాం, ఐదు వందల వీడియోల్లో చెప్పుంటాం. అందుకే మనకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది, మనకంటూ ఒక ఏమంటారు హుందాతనం, ఇవన్నీ ఉంటాయి.
చాలామంది ఏమంటారంటే ఆ హీరో చేయలేదా, ఆ హీరో చేయలేదా. ఏ హీరో చేసినా చేయకపోయినా పురస్కారాలు వచ్చిన తర్వాత ఎలా బిహేవ్ చేయాలి? ఈ అవార్డులు నా మీద బాధ్యత పెంచాయి అనుకుంటున్నా అన్నప్పుడు బాధ్యత పెరిగినట్టు ఉండాలి కదా, బాధ్యతగా వ్యవహరించాలి కదా. సేమ్ ఇప్పుడు తమిళ్లో అజిత్కి ఇవ్వంది ఎవరికి చెప్పండి అంటే అవార్డులు అనగానే మనకెందుకు సినిమా వాళ్లే గుర్తొస్తారు. కానీ నిన్న పద్మ పురస్కారాలు, ఏది పద్మశ్రీ ఇచ్చిన పురస్కారాల జాబితా చదువుతూ ఉంటే వెళ్తూ ఉన్నాయి, అంతమందికి ఇచ్చారు. ఇక్కడ తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు పార్టీ పరమైన ఆవేదనను భలే వ్యక్తం చేశారు. తెలంగాణకు అన్యాయం జరిగింది అంతే, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఎవరున్నా కూడా అవతల బీజేపీ ఉంటే తెలంగాణకు అన్యాయం చేసింది అంటారు కాంగ్రెస్ ఉన్నోళ్ళు. అదే టీఆర్ఎస్ వాళ్ళు ఉంటే అక్కడ కాంగ్రెస్ ఉందన్నా బీజేపీ ఉందన్నా వాళ్ళకి భలే అడ్వాంటేజ్. ప్రతి విషయంలో మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు, మేమే న్యాయం చేస్తున్నాం అని చెప్పుకోవడానికి తెగ ఆనందపడతారు, ఉపలాట పడతారు, ఉత్సాహపడతారు. మందకృష్ణ మాదిగ గారు కూడా వచ్చేసింది. ప్రజాసే ప్రజా ఏదో ఆ రంగాన్ని చూశారు, ప్రజా వ్యవహారాలట. దాని బదులు ప్రజల సర్వీసు అందరికీ అర్థమయ్యేటట్టు పెట్టచ్చు కదా. అది అలా పురస్కారాలు అనేవి అలా పంచుకుంటూ వెళ్ళిపోయారు. ఇక మన మిత్రులతో మాట్లాడినప్పుడు అసలు వీళ్ళకి పురస్కారాలు ప్రకటించిన తర్వాత ఇక వాటి గురించి పట్టించుకోవడం మానేశారు, ఎవరికి ఇస్తున్నారు ఎవరికి ఇట్లేదని. ఇంకా ఒక్కటే మనకి తెలుగు వాళ్ళకి సంబంధించి ఒక పెద్ద డిమాండ్ ఏం కనపడుతుంటుందంటే పెద్ద ఆయన ఎన్టీఆర్ గారికి భారతరత్న అని. నాకు తెలిసి అది కూడా వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఇక అంతకుమించి మన బతుకులకి వేరే ధన్యత ఉండదు అన్నట్లుగా బిహేవ్ చేస్తారు వచ్చిన తర్వాత. ఎందుకంటే ఒక పురస్కారాన్ని ఇంతమంది ఇన్నేళ్లుగా అడుగుతున్నారు అంటే అది ఆల్రెడీ వచ్చేసినట్టే. ప్రభుత్వం ఇచ్చేది అనేది ఒక లాంఛనమే. అసలైన భారతరత్నాల్ని ప్రజలు కదా గుర్తించేది. ఒక ఇండస్ట్రీలో ఒక మూడు దశాబ్దాల పాటు వేలాది మందికి ఉపాధి కల్పించి లక్షలాది మందికి జీవనోపాధిని కల్పించినటువంటి హీరోలు ఎంతమంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో? నేను అనగానే మీకు అర్థమైపోతుంది. వాళ్ళకి ఇచ్చే ఈ పద్మ పురస్కారాలు, చనిపోయిన తర్ చనిపోయిన తర్వాత ఇచ్చే ప్రకటించే ఈ పురస్కారాలు ఎవరికి కావాలి? అంచేత అంటే ఒకటి చిరంజీవి గారు ఒకసారి చెప్పారు కదా, పురస్కారాలు నంది అవార్డుల గురించి మేము రాకపోతే నాకు ప్రజలు ఇచ్చే అవార్డులే అవార్డులు, రివార్డులే అవార్డులు అని అంటాం, కానీ మనసులో ఎక్కడో ఒక మూల ఖచ్చితంగా పురస్కారం వస్తే బాగుండు అనే ఒక వెలితుంది, అది ఈ రోజున తీరిపోయింది అని ఒక ఉత్తమ నటుడిగా ఇచ్చినప్పుడు ఆయన అన్నాడు అన్నమాట. అట్లా పురస్కారాలు రాకపోతే ఓకే, వస్తే డబుల్ ఓకే, అట్లా ఉంటుంది. అయితే ఇప్పుడు మాత్రం ఈ దవిడి విబిళ్ళు let's do కుమ్ముడులు తర్వాత మాత్రం ప్రకటించడం అనేది ఆ కేటగిరీని స్పెషలైజ్ చేసి ఉంటే విమర్శలు రావు. లేనప్పుడు ఏముంది, ఏది పురస్కారం వచ్చిన తర్వాత బాధ్యత అంటే ఇంక రెండు చేతుల బదులు ఇంకో నాలుగు చేతులు వాడతారు అంతే, అంతకుమించి మనలో మార్పు ఏమి ఉండదు. దాన్ని బట్టేసుకుని ఇకపై అద్భుతమైన ఏం మనమేమన్నా అమితాబ్ బచ్చన్లు, నానా పటేకర్లు వీళ్ళ వాళ్ళు వేరు. ఇప్పుడు బాలకృష్ణ గారి సినిమా మన నరసింహనాయుడులో అనుకుంటా, కళను బతికించేది కళ, కళ రూపమైనది కళ అంటూ కళ ఏదో కళ ఏదో అర్థం కాకపోయినా ఒక విషయం అయితే ఆ డైలాగులో ఉంటుంది. ఏంటి అది అంటే, కళలో కన్నా కళని బతికించటము కళ, అలాంటి అర్థం ఏదో. అంటే ఆయన భరతనాట్యాచార్యుడిగానో ఏదో ఆచార్యుడిగా ఉంటాడు కదా ఆ సినిమాలో, రకరకాల భంగిమలు ప్రీతి జింగానియాకి చూపిస్తూ చెప్తాడనమాట. అట్లా అలాంటి కళారూపాన్ని వీళ్ళు మరి బతికిస్తున్నారో ఏం చేస్తున్నారు అనేది అందరికీ తెలుసు. ప్రత్యేకంగా ఏమి అవార్డు సినిమాలు వాళ్ళని తీయాలనేమి అడగట్లా. స్థాయి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లకుండా ఉంటే చాలు. తీసుకెళ్లారు కదా రెండు మూడు సినిమాలు ఈ మధ్య అంతర్జాతీయ స్థాయికి. అంటే బాగా డబ్బులు పెట్టి బాగా డబ్బులు పోసుకొని బాగా డబ్బులు వచ్చేసినాయి మాకని చెప్పుకోవడం అంతర్జాతీయ స్థాయి ఖ్యాతి అంటే. అప్పట్లో వాళ్ళు ఉన్నారు కదా పాపం, శంకరాభరణాలు, సిరిసిరి మువ్వలు, అంకురాలు, వీళ్ళందరూ నెత్తి నోరు బాదుకుంటూ ఉంటారు పైనుంచి చూసి మరి. బాయ్.